అక్కడ వెళ్ళి మేడం శాలరీస్ కాలేదు ఇంకా మావి, నా సబార్డినేట్స్ అందరూ కష్టపడుతున్నారు జీతాలు లేక, ఈ నెల ఇంకా జీతాలు రాలేదు అని చెప్తే ఆ బిల్లును తీసి నా ముఖం మీద విసిరి కొట్టిందండి. అయితే మీ కాళ్ళు మొక్కమంటే మొక్కుతాను, మా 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 స్టాఫ్ సఫర్ అవుతున్నారు జీతం లేక, మీరు చేయండి.
తన పరిధిలోని ఉద్యోగుల జీతాలకు సంబంధించిన బిల్లుల కోసం ఓ వ్యవసాయ శాఖ అధికారి ట్రెజరీ అధికారులను కాళ్లు మొక్కుతా చెల్లించండంటూ వేడుకునే పరిస్థితి తయారైంది. ఇందుకు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సబ్ ట్రెజరీ కార్యాలయం వేదికైంది. జిల్లాలోనే చర్చనీయాంశంగా మారిన ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి వ్యవసాయ సహాయ సంచాలకురాలు సురేఖ తన పరిధిలోని 13 మంది ఉద్యోగుల వేతనాలకు సంబంధించిన బిల్లులను బెల్లంపల్లిలోని సబ్ ట్రెజరీ కార్యాలయంలో సమర్పించారు. రోజులు గడుస్తున్నా బిల్లుల చెల్లింపు కోసం ట్రెజరీ అధికారులు చర్యలు తీసుకోకపోవడంతో స్వయంగా తానే కార్యాలయానికి వెళ్లి ట్రెజరీ అధికారులతో వాకబు చేసి వేతనాలు ఆలస్యమై ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారని, త్వరగా వారి బిల్లులను పాస్ చేయాలని కోరారు.
బెల్లంపల్లి వ్యవసాయ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే, గత నెల 20వ తారీఖు, అంటే గత నెల 30వ తారీఖు ఓటింగ్ జరిగింది. గత నెల 20వ తారీఖు నేను ఫ్లయింగ్ స్క్వాడ్ డ్యూటీలో ఉన్నాను. ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ పవర్స్ ఇచ్చి ఫ్లయింగ్ స్క్వాడ్ డ్యూటీ వేశారు. దాంట్లో నేను బిజీగా ఉన్నా. అయినా కూడా 20 తారీఖు రోజు నా ఆఫీస్కి వెళ్ళి శాలరీ బిల్స్ వేసి మా జూనియర్ అసిస్టెంట్కు ఇచ్చి ఎస్టీఓలో సబ్మిట్ చేసి రమ్మని చెప్పడం జరిగింది. అతను వెళ్ళి సబ్మిట్ చేశారు. కానీ ఆ బిల్స్ 20 తారీఖు రిటర్న్ చేశారు. ఒక ప్రొసీడింగ్ తక్కువ ఉన్నదని రిటర్న్ చేశారు. 20 తారీఖు సాయంత్రం 4:30కు రిటర్న్ చేశారు. నేను తయారు చేసుకొని 5:15 మళ్ళీ నేనే వెళ్ళాను. వెళ్తే ఆ బిల్స్ తీసుకోకుండా నన్ను ఏటీఓ సంధ్య అనే ఆమె, నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది, నీ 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 కామన్ సెన్స్ లేదు, నువ్వు 5:15కు వచ్చినావు, నీ బిల్లులు తీసుకోము, మేము టోకెన్ ఏమంటే, నేను మేడం కాంప్లికేట్ చేయకండి ప్లీజ్, సప్లిమెంటరీ బిల్ అవుతుంది, నేను ఆల్రెడీ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా, నేను కొంచెం కాంప్లికేట్ చేయకండి మేడం, చేసేయండి, ఇది సప్లిమెంటరీ బిల్ అయితే జీతాలు రావట్లేదు, ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు, నా సబార్డినేట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. IFMIS పోర్టల్లో చూస్తే అండర్ స్క్రూటినీ అని చూపిస్తుంది. ఈరోజు నిన్నటి వరకు వెయిట్ చేశాము, ఈ రోజు కూడా అండర్ స్క్రూటినీ అనే చూపిస్తుంది.
అమ్మ వేరే ఏటీఓ గారికి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు కదా అని ఇంకో ఏటీఓ గారికి ఫోన్ చేసి అడిగితే, మేడం మీ బిల్స్ రిజెక్ట్ అయినాయి అని అన్నారు. ఈరోజు 12 తారీఖు, ఈరోజు లాస్ట్ డేట్ సప్లిమెంటరీ బిల్స్ పెట్టడానికి. రిజెక్ట్ అయినాయి అంటే లేదు సార్ అండర్ స్క్రూటినీ అని చూపిస్తుంది, రిజెక్ట్ కాలేదంటే లేదు లేదు ఇప్పుడు రిజెక్ట్ చేసింది, మీరు వెళ్ళి మళ్ళీ బిల్ చేయండి అని ఆయన చెప్పాడు. సరే అని నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ కూర్చొని, నేను ఫీల్డ్లో ఉండి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ కూర్చొని బిల్స్ చేస్తే బిల్స్ కావట్లేదు. బిల్స్ ఎందుకు కావట్లేదు అని చూస్తే అండర్ స్క్రూటినీ అని ఉంది, రిజెక్ట్ చేయలేదు, పాస్ చేయలేదు, అండర్ స్క్రూటినీ ఉంది బిల్లు. నేను ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఎస్టీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. నా అటెండర్ నా జూనియర్ అసిస్టెంట్ తీసుకుని ఎస్టీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి మేడం శాలరీస్ కాలేదు ఇంకా మావి, నా సబార్డినేట్స్ అందరూ కష్టపడుతున్నారు జీతాలు లేక, ఈ నెల ఇంకా జీతాలు రాలేదు అని చెప్తే పోయి ఏటీఓ గారిని అడగండి అని చెప్పింది ఎస్టీఓ గీత. నేను ఏటీఓ గారి దగ్గరికి వెళ్తే నువ్వు ఇక్కడ రావద్దు, నువ్వు మీ శాలరీస్ ఎస్టీఓ చూస్తుంది, ఎస్టీఓ దగ్గరికి వెళ్ళు అన్నాడు. మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్తే రిజెక్ట్ అనేది చేయండి, మళ్ళీ చేసి సబ్మిట్ చేస్తా టైంలో, ఇంకా టైం ఉంది కదా, లేకపోతే యాక్సెప్ట్ అయినా చేయండి, బిల్ పాస్ చేయండి అని రిక్వెస్ట్ చేసిన. చేస్తే ఆ బిల్లుని తీసి నా ముఖం మీద విసిరి కొట్టిందండి. మా శాలరీ బిల్లుని తీసి నా మొహం మీద విసిరి కొట్టింది. నేనేం చేయాలో తెలియక నేను అక్కడే కింద కూర్చొని నిరసన తెలియజేయడం జరిగింది ఈరోజు. అయితే మీ కాళ్ళు మొక్కమంటే మొక్కుతాను, మా స్టాఫ్ సఫర్ అవుతున్నారు జీతం లేక, మీరు చేయండి, బాంచన్ కాళ్ళు మొక్కమంటారా అని కూడా అడిగాను నేను. అడిగితే కూడా వాళ్ళు అట్లనే అక్కడ లోపల నుండి ఏటీఓ తిడతా ఉంది నన్ను, బయట ఈమె ఎస్టీఓ నా మీద పేపర్లు ఎవరైతే విసిరేశారో ఆమె తిడతా ఉన్నారు, ఇద్దరు తిడతా ఉన్నారు. నేను అక్కడే కూర్చొని ఉన్నా. వాళ్ళ ఆడిటర్ మాత్రం మేడం ప్లీజ్ మేడం చేస్తాం, మీరు లేండి లేండి, మీరు కింద కూర్చోకండి అని ఆయన నిలబడి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇర్ఫాన్ అని వాళ్ళ ఆడిటర్ ఉన్నాడు, వాళ్ళ అటెండర్ ఉన్నాడు, వీళ్ళిద్దరు ఉన్నారు. నా జూనియర్ అసిస్టెంట్ ఉన్నారు, నా అటెండర్ ఉన్నారు. వేరే వాళ్ళు బిల్లులు సబ్మిట్ చేయడానికి ఈరోజు సప్లిమెంటరీ బిల్స్ లాస్ట్ డేట్ కనుక వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు. ఒక ఆయన వీడియో పట్టుకొని వస్తే ఆయన బెదిరించి పంపించాడు, వీడియో తీస్తున్నాడు బెదిరించి పంపి అని అంటే ఆయన బెదిరిస్తే ఆయన వెళ్ళిపోయాడు. ఒక ఆయన ఎవరో బిల్ సబ్మిట్ చేయడానికి వచ్చిన ఆయన వీడియో తీస్తే ఆయనను బెదిరించారు, బెదిరిస్తే ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత నేను ఎంత చెప్పినా కూడా బిల్స్ చేయకుండా ఉంటే ప్రెస్ వాళ్ళని పిలుస్తానని ఫోన్ తీస్తే అప్పుడు బిల్లు సబ్మిట్ చేయడం జరిగింది గవర్నమెంట్ అప్రూవల్ కోసం. అప్పుడు ఇర్ఫాన్ వచ్చి బతిలాడి మేడం ప్లీజ్ లేవండి, కిందికి లేవండి, బిల్లు అయిపోయింది, లేవండి లేవండి అని ఆయన రిక్వెస్ట్ చేసిండు. అప్పుడు మా జూనియర్ అసిస్టెంట్ కూడా ఫోటో తీశాడు మేము కింద కూర్చున్న విషయం. ఇది ఈరోజు జరిగిన విషయం.
ఈ విషయంలో జిల్లా ట్రెజరీ అధికారికి ఫిర్యాదు కూడా చేసినట్లు ఆమె తెలిపారు. ఇప్పటికే ట్రెజరీ అధికారుల పనితీరుపై పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంతో ఆ ఆరోపణలకు మరింత బలం చేకూరుతోంది. ఇప్పటికైనా ట్రెజరీ అధికారులు తమ పనితీరును మార్చుకోవాలని ఇతర ఉద్యోగులు, స్థానికులు కోరుతున్నారు.